Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి చికెన్ మిరపకాయ చికెన్ వేపుడండి. సో ఈ రెసిపీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే వీడియోలో చూపించబోతున్నానండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చూడండి. Hello hi, welcome back to my channel. So today recipe వచ్చేసి మిరపకాయ చికెన్ వేపుడండి. సో దీన్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే మన వీడియో చూసేద్దాము. సో ఈ పేస్ట్ చూస్తారు కదా, మనం చికెన్ వేపుడు చేసుకునే ముందు ఒక గంట పాటు అయితే పచ్చిమిర్చి ఎండుమిర్చిని తీసుకొని నీ వాటర్లో వేసి నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పేస్ట్లా చేసుకోవాలి ఇలాగా. సో నేను ఇక్కడైతే అర కేజీ చికెన్ అయితే తీసేసుకున్నానండి. దీనికి నేను వచ్చేసి పది పచ్చిమిర్చి పది ఎండుమిర్చి అయితే తీసేసుకున్నాను. వీటిని అయితే నానబెట్టి పేస్ట్లా చేశానండి. సో ఇప్పుడైతే ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ఇప్పుడైతే గ్యాస్ పైన కడాయి పెట్టేసుకొని దానిలో కర్రీ సరిపడా oil three four table spoon వరకు అయితే ఆయిల్ అయితే తీసేసుకోవాలండి. చికెన్ అయితే నేను ముందే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. దీన్ని డైరెక్ట్గా మనం ఈ ఈ బాణీలో అయితే వేసేసుకుందామండి. సో దీంట్లో అయితే వేసేసుకోవాలి. దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేయాలి. ఇదైతే కలిపేసుకోవాలి. ఓకేనండి, కలిపేసి మూత అయితే పెట్టేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు దీనిలో వచ్చేసి మీడియం సైజ్ ఆనియన్ అయితే యాడ్ చేయాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక మీడియం సైజు టమాటాని అయితే యాడ్ చేసుకోవాలండి. ఓకేనండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మనం పేస్ట్లో చేసి పక్కన పెట్టుకున్నది మిరపకాయ అయితే దీనిలో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఓకేనండి, దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, కొన్ని జీడిపప్పులు, రెండు రెళ్ళ కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. మొత్తం అయితే ఒకసారి తిప్పేసుకోవాలి. ఓకేనండి, ఫైనల్గా అయితే దీనిలో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. కొంచెం గరం మసాలా వేసుకొని అదేవిధంగా కట్ చేసిన కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, ఫైనల్గా అయితే మన చికెన్ వేపుడు అయితే రెడీ అయిపోయింది. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో నచ్చితే ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో తెలియచేయండి. ఓకే.